K B R news కి స్వాగతం.
కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామంలో ఈ శ్రమ కార్డులు పంపిణీ చేసిన రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు అడబాల వెంకటేశ్వరరావు అనుకోని ప్రమాదాలకు అండగా ఈ శ్రమ కార్డు నిలబడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేట సిసి నాగేశ్వరరావు, రామవరం గ్రామ యానిమేటర్లు మండపాక పెద్ద, మండపాక సూర్యనారాయణ, అడపా లచ్చయ్య, అడపా చక్కర్రావు, సచివాలయ సిబ్బంది పాల్గొనడం జరిగింది.
కాబట్టి ఈ ప్రభుత్వం మీకోసం ఏం చేయబోతుంది, మీరు దానికోసం ఏం చేయాలి అని చెప్పేసి ఒక ప్రణాళికని ఉంది. అది కూడా మీకు చెప్తాను. ఒక ఐదు నిమిషాలు ఓపికట్టి వినండి అని చెప్పేసి మిమ్మల్ని అందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఈ రోజున సర్వేలు జరుగుతున్నాయి. ఏ కుటుంబం యొక్క P four formula, P four formula అంటే ఏ కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితి ఉంది, ఏ కుటుంబం ఆర్థిక పరిస్థితులకి ఇబ్బందులు పడుతుంది, వాళ్ళ పిల్లల్ని చదివించుకోవడానికి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఒక సర్వే కూడా జరుగుతుంది. దాని యొక్క సర్వే యొక్క ఉద్దేశం ఏంటంటే, ఎవరైనా ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉండి పిల్లల్ని పెళ్లి చేసుకోవాలి అనుకున్నప్పుడు ఆ పిల్లలకి మరి సరైన టైంలో డబ్బులు పుట్టని పరిస్థితులు ఉంటాయి. ఆ పుట్టని పరిస్థితులు ఉంటే భవిష్యత్తులో రెండు మూడు నెలల్లో ఈ కార్యక్రమం కూడా ప్రారంభం కాబోతుంది. మన సీసీ గారి ద్వారా కూర్చోండి వాళ్ళ తల్లి, సీసీ గారి ద్వారా ఎవరైతే ఆడబిడ్డకు పెళ్లి చేసుకుంటారో బ్యాంకు నుంచి అతి తక్కువ అంటే ఒక పావలాకు, పదిహేను పైసలకు, ఇరవై పైసలకు ఒక లక్ష రూపాయలు ఆ పిల్ల పెళ్లికి కూడా లోన్ ఇచ్చే విధంగా ప్రభుత్వం ఒక చర్య చేపట్టబోతుంది అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వెంటనే పెళ్లి చేశారని చెప్పి రూల్ ఏమీ లేదు. ఈ ఇచ్చిన డబ్బుని విద్య చదివించుకోవడానికి కూడా ఉపయోగించుకునే విధంగా విద్య చదివించుకుంటారు. మంచిగా ఇంజనీరింగ్ కాలేజ్ చదువుకుంటుంది, బాగా చదువుకుంటుంది, మంచి ఉద్యోగం వస్తే అమ్మాయి ఆ కాళ్ళ మీద నిలబడుద్ది అని చెప్పేసి ఒక భరోసా ఇచ్చే విధంగా అవసరమైతే ఒక లక్ష రూపాయలు చదువు కూడా మరి బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించే విధంగా మరి కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేయబోతుంది అని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి అదే కాదు, మరి ఎవరైతే ఎలక్షన్లో మరి వాగ్దానం ఇచ్చినట్లుగా ఈ పీ ఫోర్ సర్వే ద్వారానే ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోబడి ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పదిహేను పదిహేను వందల రూపాయలు ప్రతి నెల కూడా ఇచ్చే కార్యక్రమానికి సర్వేలు జరుగుతున్నాయి అని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. చాలా మంది మాట్లాడుతున్నారు, ప్రభుత్వం వచ్చింది ఇంకా మా పిల్లలు చదువుకున్నటువంటి పిల్లలకి విద్యా కానుక డబ్బులు పడలేదు అని చెప్పేసి. బిడ్డ పుట్టగానే పరిగెట్టేయడం ఎక్కడా జరగదు. ప్రభుత్వం రాగానే ఒక సంవత్సరం లోపల ఏ పని కూడా అంత త్వరగా జరిగిపోవడం ఉండదు. మనం కాకినాడ వెళ్ళాలా, రాజమండ్రి వెళ్ళాలా, హాస్పిటల్కి వెళ్ళాలంటే పది నెలలు ఆరు నెలలు కడుపుతున్నటువంటి బాలింతలు తీసుకుని పోతే మధ్యలోనే డెలివరీ అయిపోయే దౌర్భాగ్య పరిస్థితులు, రోడ్లు ఉండే పరిస్థితులు మనందరం కూడా చూసాం. కానీ ఈ రోజున మీరు ఎక్కడికి వెళ్ళినా సరే చక్కటి రోడ్లు ఆరు నెలల్లోనే ఒక చక్కటి రోడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఎగ్జాంపుల్ ఒకటే, మరిపాకు పోవాలి అంటే మరిపాకు కాలనీలో వచ్చే వాళ్ళందరికీ కూడా తెలుస్తాయి. ఎవరన్నా వచ్చారమ్మా?
వాళ్ళ పిల్లలకు షూల నిండా బాడైపోయింది. ఎలక్షన్లో ప్రచారం దగ్గర చూసేవాళ్ళు, అక్కడ నుంచి పాప ఈ స్కూల్కి వచ్చేవారు, ఈ షూ వేసుకొచ్చేవారు, షూ నిండా బురదంటుకుపోయింది. నాయకులు అక్కడి నుంచి వెళ్ళేవారు, ఎమ్మెల్యే గారు అక్కడి నుంచి వచ్చేవారు తప్ప ఆ సమస్య పట్టించుకునే పరిస్థితి మాత్రం ఎప్పుడు ఉండేది కాదు. మరి జ్యోతుల నెహ్రూ గారు నెగ్గిన తర్వాత జ్యోతుల నెహ్రూ గారితో మేము చెప్తే పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పంటే గ్రాంట్ కూడా తర్వాత చూద్దాం, ముందు మన సొంత డబ్బులతో అయినా సరే మన రోడ్డు రిపేర్ చేయించాలని చెప్పేసి అంటే మూడు లక్షల రూపాయలతో రోడ్డు రిపేర్ చేయించడం జరిగింది. రిపేర్ చేయించిన నెల రోజుల్లోనే డైరెక్ట్ కలెక్టర్ గారి దగ్గర తీసుకుని పోయి ఎనభై నాలుగు లక్షల రూపాయలు ఆ రోడ్డుకు సంబంధించి గ్రాంట్ తీసుకుని వచ్చి ఈ రోజు చూస్తే మనం కాదు మన పిల్లల పిల్లల తంత్రం కూడా ఆ రోడ్డు చెక్కు చెదరకుండా అతి పెద్ద రోడ్డు ఏర్పాటు చేసి ఒక అందమైనటువంటి రోడ్డు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాగ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి వీటితో పాటుగా మరి ఎవరైతే ఎంతమంది పిల్లలు చదువుకుంటున్నారో అంతమంది పిల్లల అకౌంట్లోనికి కూడా తప్పనిసరిగా మూడు నెలల్లో పదిహేను వేల రూపాయలు ఇచ్చి తీరుతారు అని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి వారి వాళ్ళు మరి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ చెప్పడం జరుగుతుంది అని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దాని నిమిత్తమే ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళ అకౌంట్ల యొక్క పరిశీలన చేయమని చెప్పేసి మరి వెల్ఫేర్ అసిస్టెంట్ గారు కూడా వచ్చే ఉంటుంది అని చెప్పేసి అకౌంట్ ఏమైనా ఎంత వచ్చిందా?
ఏం లేదు సార్, అంటే ఈ ఎంపీసీ లింకులు లేవు.
లింకులు ఉన్నాయి ఎంపీసీ లింకులు. అదే దాని గురించి ఏంటంటే లింక్ ఉంటే లింక్ లేని అకౌంట్లు ఏవైతే ఉన్నాయో ఆధార్ కార్డు లింక్ లేకపోయినా ఇవి లేకపోతే మీ డబ్బులు మీ అకౌంట్లో పడవు. అది పరిశీలించమని చెప్పేసి మరి వెల్ఫేర్ అసిస్టెంట్ గారు కూడా వచ్చే ఉంటుంది. రాకపోతే రెండు రోజులు అవి కూడా వస్తాయి. ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే ఎంతమంది పిల్లలు చదువుకుంటారో అంతమంది పిల్లలకి కూడా పదిహేను వేల రూపాయలు తప్పకుండా మీ అకౌంట్కి వేస్తారు. ఒక్కసారి మీరు అకౌంట్లు చెక్ చేసుకోండి, ఆధార్ కార్డులో లింక్ అయిందో లేదో ఒకసారి చూసుకోండి. పడక ముందే చూసుకున్నట్లయితే అందరితో పాటు మీకు పడుతుంది. పడిన తర్వాత చూసుకుంటే మళ్ళీ దీనికి ఒక ప్రొసీజరు మళ్ళీ ఎన్ని చేసి లోపల రెండు మూడు నెలల టైం బట్టి మీకు డబ్బులు రావడం లేట్ అయ్యే పరిస్థితి ఉంది. ఇదే కాదు, మరీ ముఖ్యంగా ఒక మహత్తరమైన కార్యక్రమం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వారి వారు కానీ స్థానిక శాసనసభ్యుల వారు కానీ నిరంతరం ఆలోచించే కార్యక్రమం. ప్రతి ఒక్కరికి ఎవరైతే తండ్రి ఉండి తండ్రి చాటున తన బిడ్డ ఒకే ఇంట్లో కాపురం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఏదో గత ప్రభుత్వంలో సెంటున్నర స్థలం ఇచ్చి ఊరుకు దూరం చేసే పరిస్థితులు కాకుండా ఇదే రామవరం గ్రామంలో రామవరం గ్రామ పరిసర ప్రాంతాల దగ్గర వాళ్ళందరికీ కూడా మూడు సెంట్లు ఇళ్ల స్థలం ఇచ్చి మూడు లక్షల రూపాయలు అంటే రమారమి రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇళ్ల స్థలం, బ్యాంకులో మరో మరొక మూడు లక్షలు వచ్చే విధంగా వాళ్ళ ప్రణాళిక తయారు చేసి ప్రతి కుటుంబానికి ఎవరైతే అర్హులు ఉన్నారో ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మూడు సెంట్లు అంటే కనీసం రామవరం గ్రామాన్ని సెంటు మూడు లక్షలు అమ్ముతుంటే కనీసం తొమ్మిది లక్షల రూపాయలు ఒక కుటుంబానికి లబ్ధి చేకూరే విధంగా ప్రణాళికలు కూడా తయారు చేస్తున్నారు. అవి కూడా ఒక ఆరు నెలల్లోనే ఆ ప్రణాళికలు కూడా తయారు చేయబడుతున్నాయి. కాబట్టి ఏ ఒక్కరు కూడా కంగారు పడద్దు. ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూరే విధంగా స్థానిక శాసనసభ్యులు కానీ వాళ్ళతో పాటు గ్రామ స్థాయిలో ఉన్నటువంటి మేమందరం కూడా కష్టపడి మీకోసం పని చేయడానికి మేము ఉన్నాం. ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూరే విధంగా పని చేస్తాము అని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరొక్క చివరి విషయం ఇంకొక విషయం మాట్లాడాలి. చాలా మంది ఎవరైతే ఈ మీ సేవ సభ్యులు ఉన్నారో వాళ్ళందరూ కూడా జనాలు కౌరంపి కాపులోలు పడుతున్నాయి, ఆన్లైన్ చేయించుకోండి అని చెప్పేసి ఒక్కొక్కరి దగ్గర నూట ఇరవై రూపాయలు నూట యాభై రూపాయలు వసూలు చేస్తున్నారని చెప్పేసి తెలిసింది. కాపులోళ్ళంటూ పెడితే, కాపులోళ్ళంటూ ఓపెన్ అవుతే నూటికి నూరు శాతం ఒక్క రూపాయి కూడా మీకు తీసుకోకుండా ఇక్కడ ఈరబాబు గారి సమక్షంలోనే ఆన్లైన్ జరగడం జరుగుతుంది. ఈ ఐదు సంవత్సరాల్లో ఏ కుటుంబం అయితే ఉందో, ఒక కాపు అని కాదు, కాపు, బీసీ, మైనార్టీలు, ఎస్సీ, ఎస్టీలు ఎవరైతే ఉన్నారో లోన్లంటూ వస్తే ప్రతి కుటుంబానికి కూడా లబ్ధి చేకూరే విధంగానే ఇక్కడ స్థానిక శాసనసభ్యులు మీ అందరి కోసం కూడా మరి ఆయన మాట్లాడటం జరుగుతుంది. ఏ ఒక్కరు కూడా ఏదో పక్కింటి వాడికి వచ్చిందేమో, నాకు రాలేదేమో, వాళ్ళకే లబ్ధి చేకూరిందేమో, నాకు లబ్ధి చేకూరు లేదేమో అని చెప్పేసి స్వార్థపూరిత రాజకీయ నాయకులు చెప్పే మాటలు కూడా ఎవరూ నమ్మొద్దు. వస్తే ప్రతి కుటుంబానికి తప్పకుండా వచ్చి తీరతాది. అలా ప్రతి